ఏం మాట్లాడతానో సింధు, నీకు అసలు తలకాయ పనిచేస్తలేదా? ఏదో ఆడబిడ్డ కదా మర్యాదగా మాట్లాడతానా, బాధ పెట్టుడు ఎందుకు ఇంటికి వచ్చినావని అనుకుంటాడే మితి మీరిపోతాను. యాభై లక్షలు అంటే ఉత్తమ మాటలు అనుకుంటానవా? ఎక్కడి నుంచి తెచ్చియాలా నీకు? ఆ ఈ ఇల్లు ఇల్లు అమ్ముకొని మేము రోడ్డు మీద పడమంటానవా? చెప్తే కూడా కొంచెం అర్థం చేసుకుంటలేవు. అబ్బో ప్రేమ సిందచ్చిందని చూసిపోతానని వచ్చినవా? ఏమైంది దానికి? కడుపుతోనున్నదా? కాలు ఇరిగిందా? చెయ్యి ఇరిగిందా? లేకపోతే మనిషి అయిపోయిందని వచ్చినవా? ముప్పై పూటలు తినుకుంటా ఇంట్లో వండుకుంటే అది చాలకపోతే నన్ను తినుకుంటే ఏడుతుంది అది. ఇంకా దాన్ని చూస్తానని వచ్చినావని మాట్లాడతావా? అయినా నాకు అర్థం కాదే, నువ్వు కాలు ఇరిగి మంచాల పడ్డప్పుడు అది నేను చూడడానికి వచ్చిందా?
అయినా నీతో మాట్లాడేదేంది? లంచాలు తీసుకొని మా అన్న జాబ్ పోయేటట్టు చేసినావు. నా దృష్టిలో లంచాలు తీసుకునేటోళ్ళు అంటే బజారోళ్ళ లెక్క.
ఏందే ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నావు? నన్ను పట్టుకొని బజార్ గిజార్ అంటావా?
ఆడిబిడ్డ నన్ను చూడకుండా నన్ను కొడతావా?
ఆగే, ఆగు ఆగు, ఏం
చెల్లె చెల్లె ఆగు, కొట్లాడకుర్రి.
ఎక్కువ తక్కువ
కొట్లాడుతున్నా? అదే
అరే ఆగు, ఆగు చెల్లె, ఆగు ఆగు, అరే ఆగు ఆగు
చేస్తున్నావు నువ్వే నా ఇంటికి పైసల పైసల కోసం వచ్చి నువ్వు నువ్వు బజార్ దానివే, నేను కాదే బజార్.
ఆగమ్మా, ఎందుకే లొల్లి?
ఆగు. ఆ, చేరుకున్నావానే? ఏం చేస్తారు? పేరు ఇళ్ళకు? ఏమన్నా అన్నాడా మీ అన్న? నేను రాకుంటే ఇట్లా చెప్పపోయినా, ఇట్లా ఫంక్షన్లు ఉన్నాయి నాకు వీలైతే అని చెప్పపోయినా. సరే, బట్టలు గిట్లా పెట్టినావా మరి? సరే కానీ నువ్వు ఎప్పుడు వస్తావు? ఆగు, అమ్మ ఇప్పుడే వస్తున్నావానే?
ఆ, ఇప్పుడే వస్తాను బిడ్డ.
ఆ,
రజనీ, కొన్ని నీళ్ళు తీసుకురా బిడ్డ. ఏవో ఎండ చల్లగుండా ఏమెండ కొడుతుంది.
రజని లేదమ్మా, వాళ్ళ అన్నోళ్ళు ఇళ్ళ వాళ్ళ అన్నోళ్ళు ఇళ్ళ పోతే పోయింది, దాంతోనే మాట్లాడుతున్నా ఫోన్.
ఎటు పోయిందిరా? అట్లనా?
అమ్మ వచ్చిందే, ఏమో ఇప్పుడే వచ్చినట్టుంది. మరి నువ్వు ఎప్పుడు వస్తావు నువ్వు? ఆ, జల్దీ రా, మళ్ళీ నాకు ఒక్కనికి ఇబ్బంది అవుతుంది మరి.
మొన్న పోలేదు బిడ్డ, ఒక్కదాన్ని తోలినావు.
నాకు ఇక ఫంక్షన్లు ఉన్నాయి, ఇద్దరం పోతే మళ్ళీ అటు ఇటు వీలు కాదని ఇటు షెట్టీలు ఉండే అవి ఇవి ఉండే.
అయ్యో ఒక్కతే ఎట్లా పోయి ఏమనుకుంటారా
నువ్వు ఫోన్ చేస్తే అయిపోగా అక్కడ దాకా రాకపోదునా? ఎండలు వచ్చినావా?
ఏమో ఉన్నావో. ఇక లగ్గాల సీజన్ అటు ఇటు ఎటు పోయినావు బిడ్డ పని మీద, అందుకే వచ్చిండ్రా. అయ్యా నడుచుకుంటా ఎండ బో ఎండ ఏమెండ కొడుతుంది, ఎండలు బాగా.
అమ్మమ్మ ఎట్లుంది? అమ్మమ్మ మంచిగా ఉన్నదా?
మంచిగానే ఉంది బిడ్డ,
ఏమన్నది మరి అమ్మమ్మ?
ఏమనలేదురా. ఇక గదే రెండు అవుతుంది, ఏమనలేదు కానీ ఇక ఇట్లుంటది అమ్మమ్మ. నేనే గిట్లున్నా, ఇక అమ్మమ్మ ఎట్లుంటదిరా పెద్ద మనిషి, ఎండాకాలం ఇక గట్లే ఉంది.
ఆ, కాదే, ఇప్పుడు ఆ భూమి గురించి అడిగినావా? ఏమన్నది మరి?
అయితే అమ్మమ్మ ఏమంటుందంటే, నువ్వు ఆ రోజు అన్నావు కదా బిడ్డ చెల్లెవారిని ఇంట్లో పదిహేను లక్షలు ఇస్తా భూమి ఇడిచిపెట్టమని అన్నావు కదా, నేను అదే విషయం అమ్మమ్మకి చెప్తే అబ్బా కొడుకు ఎంత మంచిగా ఆలోచించిండని అన్నది. ఒకటేసారి పదిహేను లక్షలు ఇయ్యకమాను, ఒక ఐదు లక్షలు ఇచ్చి మొదగాలైతే ఇల్లు మొదలు పెట్టుకోమాను, తర్వాత గడికిని గడికిని ఇత్తవా అన్నది బిడ్డ.
చూసుకుంటా చూసుకుంటా వాడు రెండు ఎకరాలు ఎట్లు ఇడిచిపెడతాడు? వాని సంసారం కూడా మంచిగా లేదు కదా. పాపము పోరడు మందింట్లో కొన్న కిరాయిలు ఉండకుండా బతకబట్టే దానికి లగ్గం చేసి ఒక అయ్య చేతిలో పెట్టినాం. దానికి ఎందుకట ఇంత ఆపచ్చనా అనుకుంటా నీ గురించి రందిపడ్డది బిడ్డ. ఓ ఐదు లక్షలు తీసుకుపోయి దాని చేతిలో పెట్టి దానికి అర్థమయ్యేటట్టు చెప్పురా.
నేను పైసలు ఇయ్యా అంటున్నా అమ్మ, అదే అర్థం చేసుకుంటలేదు కదా. ఇప్పుడు రజని కూడా లేదు కదా, రజని కూడా ఒక మాట చెప్పాలి కదా.
రజని ఎందుకురా నువ్వు పైసలు తీసుకురానికి?
అది కాదమ్మా, ఇప్పుడు బ్యాంక్ అకౌంట్ మా ఇద్దరి పేరు మీద ఉంది, జాయింట్ అకౌంట్ కదా. మేము ఇద్దరం సంతకం పెడితేనే ఆ పైసలు ఇస్తారు. ఇప్పుడు రజని ఊళ్ళో లేదు కదా, అది రేపు ఎల్లుండి వస్తుంది. వచ్చినాక పోయి బ్యాంకు పోయి తీసుకొచ్చి ఓ రోజు పోయి చెల్లెళ్ళ ఇంటికి పోయి ఇచ్చేస్తాము.
సరేరా, నేను చెల్లెళ్ళు ఇంటికి పోతా. అది సింధు వచ్చిందట, పిల్లని చూడక శాన్ రోజులే.
సరే అమ్మా.
పోయేత్తా మరి.
ఆ.
ఏమయ్యా వదినా, ఏం ఆలోచించినావు? మళ్ళేం చప్పుడు చేయలే?
అరే దేని గురించిరా?
ఇంకా దేని గురించి అడుగుతావు వదినా? గదేగా సమాన హక్కుల గురించి.
నీ సమాన హక్కులు సల్లగుండా. నువ్వు అడిగింది ఎంతరా? యాభై లక్షలు. ఈ ఇల్లు అమ్మితే కోటి రూపాయలు వస్తాయని నువ్వు యాభై లక్షలు అడుగుట్ల తప్పు లేదు. నాకున్న ఆధారం ఈ ఒక్క ఇల్లే. చూసుకుంటా చూసుకుంటా ఇంత ఇల్లు నేను ఎట్లా అమ్ముతా నువ్వే చెప్పు.
అయ్యో వదినే, నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నావు. నేనేం నీ ఇల్లు అమ్మి యాభై లక్షలు నాకు ఏమని అంటలేను. బయట ఎక్కడన్నా అప్పు తెచ్చి నా యాభై లక్షలు నాకు ఏమని అంటానా? నేను ఇబ్బంది పెట్టు నాకేం ఇష్టం లేదు వదినే.
ఇబ్బంది పెడతలేని అనుకుంటేనే ఇబ్బంది పెడతానవరా నువ్వు. అయినా యాభై లక్షలు అంటే ఉత్తమ మాటలారా? ఎవరిస్తారు చెప్పు మమ్మల్ని నమ్మి? ఒకవేళ సరే నీ మాట కోసమే అవి తీసుకొచ్చినాం అనుకో, ఇటు ఇల్లు కిస్తీలు కట్టాలి, అటు యాభై లక్షలకు మిత్తి కట్టాలి, ఇవన్నీ కడదామంటే మీ అన్నకు జాబ్ లేదా, ఎక్కడి నుంచి తెడతా? సారీ
ఎక్కడి నుంచి తీసుకురావాలో అది మీ ప్రాబ్లం వదినే, కానీ నాకు మాత్రం నా యాభై లక్షలు నాకు ఇయ్యరు. ఇప్పటికే నేను వచ్చి వారం అవుతుంది. నేను మీకు ఇచ్చిన టైం నెల రోజులు మాత్రమే. ఒకవేళ నెల రోజుల్లోపు నువ్వు గిట్లా నాకు పైసలు ఇవ్వకపోయినావు అనుకో, మీ వదిన నీకు డబ్బులు ఇవ్వకపోతే నువ్వు ఏదైతే చేద్దాం అనుకున్నావో నేను కూడా అదే చేస్తా.
సరేరా, నీ మాట ఎందుకు కాదనాలి. ఒక పని చేద్దాం, మా అన్న నాకు ఎట్లాగో రెండు ఎకరాలు ఇస్తాడు, ఆ రెండు ఎకరాలలో ఎకరం నీకు ఇస్తా, జర అది ఇచ్చేరాక ఓపిక పట్టురా.
అగో గట్లెట్లుంటది వదినే, నీ కథ గమ్మతున్నది. ఆయన సంవత్సరానికి ఇత్తడు కావచ్చు, సంవత్సరం వరకు నేను ఈన్నే ఉన్నానా? రెండు సంవత్సరాలకి ఇత్తడు కావచ్చు, రెండు సంవత్సరాల వరకు ఈన్నే ఉన్నానా? పోనీ మొత్తం అయ్యాడు కావచ్చు, అప్పటి వరకు నేను మొత్తం ఇక్కడనే ఉన్నానా? ఇక నాకు సంసారం లేదు, మొగుడు లేడు, పిల్లలు లేరా? ఇక ఎప్పుడెప్పుడు ఇస్తారా అని పిట్టకు పెట్టినట్టు చూసుకుంటా కూర్చోవాలి.
ఏం మాట్లాడతానో సింధు, నీకు అసలు తలకాయ పని చేస్తలేదా?
ఏదో ఆడబిడ్డ కదా మర్యాదగా మాట్లాడతానా, బాధ పెట్టుడు ఎందుకు ఇంటికి వచ్చినావని అనుకుంటాడే మితి మీరిపోతాను. యాభై లక్షలు అంటే ఉత్తమ మాటలు అనుకుంటానవా? ఎక్కడి నుంచి తెచ్చియాలా నీకు? ఆ ఈ ఇల్లు ఇల్లు అమ్ముకొని మేము రోడ్డు మీద పడమంటానవా? చెప్తే కూడా కొంచెం అర్థం చేసుకుంటలేవు. అయినా పోనీ నిన్ను బాధ పెట్టద్దని చెప్పి నా అవగారు ఇచ్చే దానిలో ఎకరం ఇస్తానని చెప్పిన దానికి ఓ నాకు నెల రోజుల టైము, నేను ఇట్లా చేస్తా నేను అట్లా చేస్తా, మీ వదిన నేను చేద్దాం అనుకుంటా, నిన్ను కూడా అదే చేస్తా, భయపడతాను అనుకుంటానా? తోకమట్ట నీతో ఏం కాదు, నేను నా మోగునికే భయపడా, నువ్వెంత?
ఓ ఇక మేము మా ఊళ్ళో గజ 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 అనుకుంటుంటామా? మేము కూడా అంతే, ఏం భయపడం. అయినా నీతో మాట్లాడి వేస్ట్, నేను మా అన్నతోనే మాట్లాడుకుంటా. రుబాబు రూపాయి చెప్పులు చేపాయి, పైసలు ఇక సాత కాదు కానీ ఓ తిప్పుతాంది.
ఆ పో పో, నువ్వు అడగంగానే కొంగు చాపి కొంగులో పెడతాను అనుకుంటానవా? అయినా ఈ పిచ్చిదానికి అర్థమైతలేదు నా మొగుడు నా మాట ఏంటడని. దీంతో నాకు తలకాయ నొప్పే ఉన్నట్టున్నది. ఛీ,
మంచిగా ఉన్నావా బిడ్డ?
నా బతుకు మంచి ఎక్కడిది? అయినా నీకు ముందే తెలుస్తుందా అమ్మా? నా ఇంట్లో మంచి జరిగినప్పుడేమో రావు, నా ఇంట్లో ఏదో ఒక సమస్య వచ్చినప్పుడే వస్తావు. అయినా నువ్వు వచ్చేటప్పుడు ఎవరైనా తుమ్మిర్రా అనే తుమ్మినా గానీ ఒక ఐదు నిమిషాలు కూర్చొని మంచినీళ్ళు తాగేస్తే ఏమైతుంది?
అట్లా కాదే, చిందొచ్చిందంటే చూసిపోతా అని వచ్చిన.
అబ్బో ప్రేమ సిందచ్చిందని చూసిపోతానని వచ్చినవా? ఏమైంది దానికి? కడుపుతోనున్నదా, కాలు ఇరిగిందా, చెయ్యి ఇరిగిందా, లేకపోతే మనిషి పోయిందని వచ్చినవా? ముప్పై పూటలు తినుకుంటా ఇంట్లో వండుకుంటే అది చాలకపోతే నన్ను తినుకుంటే ఏడుతుంది అది. ఇంకా దాన్ని చూస్తానని వచ్చినావని మాట్లాడతావా? అయినా నాకు అర్థం కాదే, నువ్వు కాలు ఇరిగి మంచాల పడ్డప్పుడు అది నేను చూడడానికి వచ్చిందా?
అట్లా కాదే, అల్లునికి జాబ్ పోయిన నుంచి నేను రాకపోతే మందలియకపోతే అట్లే చూసిపోదామని వచ్చిన.
ఇక నువ్వు మందలిచ్చినంత మాత్రాన పోయిన జాబ్ తిరిగి వస్తుందా? అయినా నా కష్టాలన్నీ నీ వల్లనే. ఆ ముసలి ఇంకా చావలేదా?
అసలు ఇప్పుడు ఏమైందని గంతగానో మొరుతున్నవే?
ఏమైందా? ఆ సింధు ఎందుకు వచ్చిందో తెలుసా?
ఎందుకు వచ్చిందే? అల్లునికి జాబ్ పోయింది కదా చూసిపోతా అని వచ్చిందేమో.
ఆ నీకు కొంతవరకే తెలుసు. అది వచ్చింది జాబ్ పోతే చూసిపోవడానికి కాదు. నేను అన్ననైతే ఎట్లా ఆస్తిలో సగం అడుగుతానో వాళ్ళన నాది ఆస్తిలో సగం అడగడానికి వచ్చింది. ఇప్పుడు ఎక్కడి నుంచి తెచ్చేయాలో చెప్పు నువ్వే.
అవునా? అయినా నీ తప్పేనే, నువ్వు అడిగినట్టు జాగా అది అడుగుటానికి వచ్చింది.
ఆ నేను అడిగినట్టు అడుగుతుందా? నువ్వు నాకు ఇచ్చినావా నన్ను అనడానికి? నువ్వు నాకు ఇయ్యి, నేను దానికి ఇస్తాను సగం.
అదే మాట్లాడడానికి వచ్చిన బిడ్డ.
ఇక నువ్వు మాట్లాడే ఉంటది. మీరు మాట్లాడలోపు నా మొగుడు జాబ్ పోయింది, ఉన్న ఈ ఇల్లు కూడా పోతది. అప్పుడు మేము రోడ్డు మీదకి వస్తాం, అప్పుడు చెట్ల కింద కూర్చొని మాట్లాడుతూనే ఉండుర్రి. మీరు మాట్లాడుడు తప్ప అలా చేసేది ఏం లేదమ్మా.
నువ్వు అట్లాగే అది రూపాయి రెండు రూపాయల ముచ్చటనాయే, కోట్ల ముచ్చట. నువ్వన్న నా మాట వినలేదు. ఒకసారి నేను సింధును కలిసి ఆమెనన్న నా మాట వింటదేమో నేను అడుగుతా, జరాగు.
చూస్తా కదా నువ్వేం మాట్లాడతావో.
అది కాదురా, నువ్వు కూడా మీ వదిన లెక్క ఆస్తిలో సమాన అక్క అడుగుతున్నావట కదా.
అదేంది మా వదిన అడిగితే తప్పులేంది, నేను అడిగితేనే తప్పైందా?
అది అడుగుడు తప్పనే అంటున్నాంరా, దాని బాధనే భరించలేకపోతున్నావు, మళ్ళా నువ్వు అడుగుటానికి వచ్చినావా?
బాధల బాధ ఇదో బాధ అనుకొని మా వదినకు రెండు ఎకరాలు ఇచ్చేయరు, ఆ మళ్ళకెళ్ళి నాకు ఎకరం ఇత్తది.
గట్లంటే ఎట్లరా, నువ్వే దానికి ఏదన్నా ఒకటి నచ్చ చెప్పాలి గాని నువ్వే గిట్ల మాట్లాడబడుతీవి.
అదంతా నాకు తెలియదు. ఎట్లనో ఒక లెక్క నా యాభై లక్షలు నాకు ఇయ్యూరి, నేను మా ఇంటికి పోతా. అక్కడ మా ఆయన నా కోసం ఎదురు చూసుకుంటుంటాడు.
దేవుడా, ఈ ఒక్క సమస్యతోనే గిట్లున్నావు, ఇప్పుడు ఎట్లా? భగవంతుడా, ఏంది ఈ పరీక్షలు మాకు?
ఉం?
ఓటి కాకుంటే ఒకటి వత్తనే ఉంటుంది, కొత్త సమస్యలు వచ్చేటివి వత్తనే ఉంటున్నాయి.
ఉమ్.
బావా నమస్తే.
అవును సార్.
ఏమైంది బావా, ఫోన్ చేసాం ఇక్కడికి రమ్మన్నావు?
ఏం లేదు సంపద, సింధు వచ్చింది,
అదే బావా వచ్చిందట కదా, మాకు కూడా ఒకసారి వచ్చి చూసిపోదాం అనుకున్నాం కానీ ఇక నాకు ఈ ఫంక్షన్లు చేయబట్టే రచ్చుడే వీలైతలేదు బావా. మంచిగా ఉందా సింధు?
మంచిగానే ఉంది. కానీ అది ఎందుకు వచ్చింది తెలుసా?
ఎందుకు వచ్చింది బావా?
లలిత నిన్ను ఆస్తిలో సగభాగం ఎట్లాడుతుందో సింధు కూడా నన్ను అట్లా అడగడానికి వచ్చింది.
ఏంది బావా ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
అవును సంపత్, మస్తు ఒర్రిస్తాంది నన్ను లలితను. నాకేం చేయాలో అర్థం కాక నీకు ఫోన్ చేసిన.
ఇంట్లో సింధు తప్ప ఏం లేదు బావా, అసలు తప్పంతా నా చెల్లెదే. ఎందుకంటే నా చెల్లెని ఆదర్శంగా తీసుకొని సింధు వచ్చినట్టుంది. సింధు ఒక్కతే కాదు, చాలామంది ఆడపిల్లలు వాళ్ళ అన్న దగ్గరకు పోయి ఆస్తిలో సగ భాగం కావాలని కొట్లాడుతురట. నాకు కూడా ఈ మధ్యలో వినిపిస్తుంది బాగా. బావా నువ్వేం టెన్షన్ పడకు, ఎందుకంటే నీలో నన్ను నేను చూసుకుంటున్నా. నీతో మాట్లాడే ఈ క్షణం వరకు కూడా ఆ బాధ ఏందో నేను అనుభవిస్తున్నా. నా సమస్యకు పరిష్కారం దొరుకుతుందో దొరకదో నాకు తెలియదు, కానీ నీ సమస్యకి మాత్రం నేను ఖచ్చితంగా పరిష్కారం చూపిస్తా బావా, నువ్వు రంది పడకు.
లలిత, ఓ లలిత, ఉన్నవా లేవా ఇంట్లో? చిట్టి పైసలు ఇంకెప్పుడు కడతావబ్బా? ఐదు తారీఖు ఇచ్చేటిది ఐదు తారీఖు లేదు, పది తారీఖు అయిపోయింది, ఇప్పుడు పదిహేను తారీఖు వచ్చింది. పది తారీఖు లాస్ట్ పడేది డబ్బులు.
ఇస్తక్క, నీకు తెలియంది ఏమున్నది? అయినా జాబ్ పోయింది. జాబ్ పోయినప్పటి నుంచి ప్రతి దానికి మాకు మస్తు ఇబ్బంది అవుతుంది. ఇంతకు ముందు నేను ప్రతి నెల మీకు పైసలు ఎప్పటి అప్పటి కట్టినా కదా, జర ఒక్క ఒక్కసారి లేట్ అయింది.
నువ్వు జాబ్ లేదా అని నువ్వు వెనక ముందు వస్తున్నావు, కానీ నేనంటూ ఊకుంటా, కానీ మిగతా వాళ్ళందరూ ఊకుంటారా అక్క? అవి ఎట్లనన్నా చేసి సర్దుబాటు చేయాలి. ఇక అంటే ఇక లేట్ చేసినావు, నేను ఎట్నో ఒప్పిస్తాలని మిగతా వాళ్ళని, కానీ ఇక ఒప్పియలేను నేను. ఓ నేనైతే ఇంక మరి కైకిలు పోయి కలుపుతాను, ఏం చేయాలా?
గాపనన్న చేయక్క, నేను ఎట్లా చేసి మీకు పైసలు కడతా. ఒక పది రోజులు నాకు టైం ఇయ్యి.
పది రోజులు అంటే కలవది, లాస్ట్ కు పది తారీఖు పడేది, ఇప్పుడు పదిహేను తారీఖు వచ్చింది.
ఇప్పుడు చెప్పు, ఆమెకి ఏం సమాధానం చెప్తావు? ఒక యాభై లంచానికి ఆశపడి ప్రతి నెల వచ్చే జీతాన్ని రాకుండా చేసినావు.
ఓహో, అన్న జాబ్ పోవడానికి కారణం కూడా నువ్వేనన్నమాట.
ఓహో, నువ్వు ఇచ్చినట్టే నేను తీసుకున్నట్టే ఉంది. లాస్ట్ కు వారం అంటే వారమే గడు, వారం తర్వాత ఇవ్వకపోతే మాత్రం ఊకుండేదే లేదు.
సారీ అయ్యా, నీకు వచ్చిన జీతాన్ని ఎక్కడి ఎక్కడ కట్టేసిన, గిసొంటి పరిస్థితి వస్తుందని తెలియక పొదుపు చేయలేక పోయినా.
అది నీ తప్పే. ఒక భర్తగా నా జీతాన్ని తీసుకొచ్చి ఇచ్చే బాధ్యత నాది. దాన్ని పొదుపు చేస్తావా ఖర్చు చేస్తావా అనేది నీకు తెలిసి ఉండాలి.
అదే చెప్తాను కదయ్యా, గిసొంటి పరిస్థితి వస్తుందని తెలియకనే ఇట్లా చేసిన.
ఇప్పుడున్న ఈ పరిస్థితి కూడా కారణం నువ్వే కానీ.
మహేందర్, ఓ మహేందర్, నేను ఎన్నిసార్లు చేసినా ఫోన్లో ఆడతలే, ఏం సంగతే? తీసుకున్నప్పుడు ఉన్న మాట ఇచ్చినప్పుడు ఉండదు ఏంది? ఏం మాట్లాడతలేవు మళ్ళీ మూడు వందలు లెక్క ఎప్పుడు ఇస్తావు చెప్పు. ఫోన్ చేస్తే వాళ్ళు ఆడతలేవు.
చెప్పే సమాధానం చెప్పు. లంచం ఆడడానికి వచ్చిన నోరు ఇసుంటి టైంలో మాట్లాడతలేవేందే?
సుక్కన్న, నీకు తెలియందే ఉందే, ఈయన జాబ్ పోయి మేము ఇబ్బందులు పడతాను. ఆగినోని వాగినవు, ఇంకో పదిహేను రోజులు ఆగే, ఎట్లన్నా చేసి నీ పైసలు నీకు కడతాం.
పదిహేను రోజులు ఎట్లా తీసుకొచ్చి కడతావమ్మా? ఇన్ని రోజుల నుంచి కట్టింది పది రోజులు ఎట్లా కడతావు నువ్వు? గవర్నమెంట్ జాబ్ అయినది ఇట్లా ఓంగని ఇట్లా రావడానికి ప్రైవేట్ జాబ్ అనుకుంటున్నావా? ఎంత పిచ్చని అనుకుంటున్నావు ఏంది నేను అర్థం చేసుకోవడానికి? నాకు గదంతా తెలియదు. నాకు పైసలు ఇస్తానే ఇంటికి వెళ్ళిపోతా నేను, లేకపోతే నేను ఇల్లు తాళం వేస్తా ఇంటికి కూడా కూర్చుంటా.
ఇంకెన్నెన్ని చూడాల్సి వస్తుందో ఏమో, ఇంట్లో బాగానే కథలున్నాయి. పాపమ్మ అన్న బాధ అనిపిస్తుంది.
చుక్కన్న, నేను ఇంతవరకు ఎవరితో మాట్లాడలే, ఫస్ట్ టైం మీతో మాట్లాడుతున్నా. ఒక్క పది రోజులు టైం ఇయ్యరు, మీ పైసలు మీకు తెచ్చిస్తా.
సరే మహేందర్, నువ్వు ఎంతగానో చెప్తున్నావు కాబట్టి నేను వెళ్ళిపోతా. కాకపోతే ఏంటంటే మాట వద్ద దొరకది, అది గుర్తుపెట్టుకో. మాటనే మన మనిషిని ముందుకు నడిపిస్తుంది, పైసా కాదు. పైసా ఉంటే పది దందాలు చేయొచ్చు, కానీ మాట వద్ద దొరకది. ఇక ముందు మాత్రం మాట పోగొట్టుకోకు, ఆ మాటతో నాకు సరిగా పైసలు కట్టు. అమ్మా ఆయన చెప్పింది కాబట్టి మహేందర్ నేను వెళ్ళిపోతున్నా, కానీ ఇంకొకసారి మాత్రం ఇట్లాంటి మాత్రం మళ్ళీ మాట వస్తే నువ్వు.
ఆగు ఆగు, ఎవరు నువ్వు? ఆగు, అడగకుండా చేయకుండా బండి తీసుకుపోతాను. ఏమండి ఇట్లా బయటికి రండి. ఏంది ఎవరు నువ్వు అసలు?
ఏం మాట్లాడుతున్నావు అమ్మా? ఫైనాన్స్ ఇచ్చి మూడు నెలలు అవుతుంది, ఇదివరకు దిక్కులేదు. బండి కొంటావమ్మా?
అరే ఆగు.
మీరేమో పైసలు కట్టకుండా తప్పించుకుంటూ తిరుగుతారు, మావాడేమో మా మీదకి ఎక్కుతాడు. ఇగో గివన్నీ కాదు, పైసలు కట్టి బండి తీసుకుపోర్రి.
ప్రపంచంలో ఉన్న దరిద్రం మొత్తం మీ ఇంట్లోనే ఉన్నట్టుంది. ఎందుకు వచ్చిందో ఏమో, రాకున్నా అయిపో. అమ్మో, నెల రోజులు ఉండడంటే నాతో కాదు. కానీ వదిన, నా యాభై లక్షలు రెడీ అయినాక నాకు ఫోన్ చేయి, వచ్చి తీసుకొని పోతా.
లలిత, ఇంకా ముందు ముందు బాగున్నాయి. ఎప్పుడు అడతా ఉంటావు కదా నువ్వు నెలకి ఎన్ని కిస్తులు కడతావని, ఇప్పుడు నీకే తెలుస్తుంది. ఆగు.
ఏంది సింధు ఇదంతా? ఒకప్పుడు నా చెల్లె నన్ను ఇట్లా బాధ పెడుతుంది ఆస్తి కోసం అని నీతో ఫోన్లో మాట్లాడితే నువ్వేమన్నా ఆదుకుందా? గట్లెందుకు చేస్తుంది బావా, ఆమె బతుకు ఆమె మంచిగానే బతుకుతుంది కదా, అట్లా చేసుడు కరెక్ట్ కాదు కదా అని ఎన్నో మంచి మాటలు చెప్పినావు. అసొంటిది ఇప్పుడు నువ్వే వీళ్ళింటికి వచ్చి ఆస్తి కావాలని లొల్లి చేసుడు ఏందిరా? పాపం బావ చెప్పుకుంటా నాతో మస్తు బాధపడతాడు.
అది కాదు బావా, నేను కూడా అడగన్నా ఏమనుకోలే. మా ఊళ్ళో చాలా మంది అన్నల్ని ఇట్లనే అడుగుతారు. వాళ్ళు పది ఇచ్చే కాడ ఐదు ఇచ్చి పంపిస్తారు. నాకు కూడా ఎంతో కొంత వత్తది కదా అని ఆశతో నచ్చిన.
అది కాదు సింధు, ఇప్పుడు మీ ఊళ్ళో వాళ్ళు అడిగిరు వీళ్ళు అడిగిరు అని వాళ్ళని చూసుకుంటే నువ్వు వచ్చి అడుగుడు కరెక్ట్ కాదు కదా. తోటోడు తొడగోసుకున్నా మనం మెడగోసుకోలేం కదా. వాళ్ళ సంసారం కూడా నువ్వు చూస్తున్నావు కదా, అయినా నీకు నువ్వు మంచిగానే బతుకుతున్నావు కదా, ఇట్లా వచ్చి అడుగుడు కరెక్ట్ కాదురా.
నువ్వే నచ్చి చూస్తానావు బావా, నీ మంచిగా బతుకుతానని. అయినా నీ బతికే మంచిగా లేదు, ఇంకా నా బతుకు గురించి మాట్లాడుతున్నావా?
ఏ మెంటల్ నీకేమన్నా బావతో ఎట్లా మాట తెలియదా? ఎట్లా పడితే అట్లా మాట చేసి పెడుతున్నావు.
మరి అయినా నన్ను అండేందన్నా, ఒక ఇల్లు లేదు ఆయనకి. మంది ఫంక్షన్లలో వంటలు చేసుకుంటా మిగులుతే ఇంటికి తెచ్చుకొని తినేటోడు. నా బతుకు గురించి మాట్లాడేంది?
ఏంది సింధు ఎటు పడితే అటే మాట్లాడుతున్నావు? వాని తల్లిని ఇక్కడ ఉన్నాను కూడా మర్చిపోతున్నావా? నువ్వు కూడా అడుక్కునే తందుకే వచ్చినావు కదా.
ఏ సింధు, నోరు జాగ్రత్త. మా అన్నకు నాకు ఎన్ని గొడవలైనా ఉండొచ్చు, కానీ నా ముందు మా అన్నను ఒక్క మాట అన్నా చెప్పు తీసుకొని కొడతా చెప్తున్నా.
అబ్బో సంసారి, నువ్వన్నప్పుడు లేదు కానీ నేనంటేనే వచ్చిందా? నేనన్నా నలుగురు ముంగట అన్నా, నువ్వైతే ఊరంతా తెలిసేటట్టు అన్నావు కదా, అప్పుడు గుర్తుకు రాలేదా నీకు ఈయన అన్నా అని?
ఏ వాడు నేను కొట్టుకుంటాం తిట్టుకుంటాం మళ్ళా కూడుంటావు, మధ్యలో నువ్వెవరే మాట్లాడడానికి?
ఆహా, అంటే మీ అన్న నీకు భూమి ఇచ్చేదాకానేమో కొట్టుకుంటావు, భూమి ఇచ్చినాకనేమో అలుగుకుంటావా? అంటే నీకు మీ అన్న మీద ప్రేమ లేదు, మీ అన్న ఆస్తి మీద ప్రేమ ఉన్నది.
ఏ ఆపుండే మీ లొల్లి పాడుగాను అందరు చూస్తాను. ఒక్కరు పోయి ఇద్దరు మోపాయిండ్రు మళ్ళా ఈ లొల్లి పాడుగాను.
అమ్మా నాకు కాదు చెప్పాల్సింది, దానికి చెప్పు. ఆ రోజు వదిన విషయంలో కూడా ఘటన చేసినావు, నాది తప్పని చెప్పి దాని దిక్కు మాట్లాడినావు, ఇప్పుడేమో దీని దిక్కు మాట్లాడి నాది తప్పంటున్నావు. ఏటు వేయినా నన్నే ఏదో ఒకటి అంటావు, నన్నే చీరక తింటావు.
ఏ ఊకున్న కొద్ది బాగా మాట్లాడుతున్నావు, అది ఇదని అనుకుంటా ఆడదాని లెక్క మాట్లాడు, గాడిద లెక్క కాదు. అయినా నీతో మాట్లాడేదేంది? లంచాలు తీసుకొని మా అన్న జాబ్ పోయేటట్టు చేసినావు. నా దృష్టిలో లంచాలు తీసుకునేటోళ్ళు అంటే బజారోళ్ళ లెక్క.
ఏందే ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నావు? నన్ను పట్టుకొని బజార్ దిగ్గీసారు అంటావా?
అరే ఆగే సింధు, ఆగు
ఆడిబిడ్డ నన్ను చూడకుండా నన్ను కొడతావా?
కొట్లాడే గురి.
ఆగు, ఏం కొట్లాడుతున్నా?
ఎక్కువ తక్కువ చేస్తున్నావు నువ్వే నా ఇంటికి పైసల పైసల కోసం వచ్చి
అరే
నువ్వు మొదలు పెట్టింది.
నువ్వు బజార్ దానివే, నేను కాదే బజార్.
ఆగమ్మా, ఎందుకే లొల్లి?
సంపత్
అన్నా
అరే సంపతి
సంపత్
అన్నా
సంపతి
సంపత్.
వామ్మో, ఈ ముచ్చట గనక మా వదినకు తెలిస్తే ఇల్లు వీకి పందిరేత్తది. మర్యాదగా వచ్చేలోపే ఇక్కడి నుంచి పో, లేకపోతే మాత్రం నిన్ను ఏం చేస్తుందో నీ ఊహకే అందదు. ఇక నీ ఇష్టం.